హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Summer వచ్చేసింది కదండి, మామిడికాయలు కూడా పుల్లటివి దొరుకుతున్నాయి. మాగాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అది చాలా సింపుల్గా కొంచెం సేపు మాత్రమే ఎండలో పెట్టుకుని ఒక రోజులో కంప్లీట్ అయిపోయే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని నూనె మాగాయ అని కూడా అంటారు. ఇన్స్టెంట్గా ఒక్క రోజులో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు మనం పుల్లగా ఉండే మామిడికాయలను తీసుకుందామండి. రసాలైతే చాలా అద్భుతంగా ఉంటాయి ఈ మాగాయికి. దాన్ని వీడియోలో చూపించిన విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. బాగా ఎండగా ఉంటే మూడు నాలుగు గంటల ఎండ సరిపోతుందండి. కొంచెం ముక్కలు తడి ఆరితే సరిపోతుందనమాట. ఈ మాగాయికి చాలా టేస్ట్గా ఉంటుందండి. మరీ ఎండబెట్టే అక్కర్లేదు. ఇగో వీడియోలో చూపించిన విధంగా తడిపోయింది కదండి. ఇప్పుడు మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొలతలు చూద్దామండి. దీంట్లోకి మనం వీడియోలో చూపించిన విధంగా ఒక గ్లాస్ తోటి ముప్పావు గ్లాసు ఉప్పు వేసామండి. మనకి ముక్కలు అనేది ఐదు గ్లాసుల ముక్కలు వచ్చాయన్నమాట. మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు కొలుస్తామో అదే గ్లాస్ తోటి ముప్పావు గ్లాస్ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసుకోవాలి. దీంట్లో మనం ఆవా మెంతి గుండ యాడ్ చేయాలండి. అందుకోసమని ఒక గరిటెడు ఆవాలు, ఒక గరిటెడు మెంతులు మూకుడులో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుందాము. ఆవాలు మెంతులు వేగిపోయాయి అంటే మంచి సువాసన వస్తుందండి. కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడి పట్టేసుకోవడమే. దీన్నే ఆవా మెంతి గుండ అంటారు. ఆల్రెడీ మన దగ్గర రెడీగా ఉంటే పర్వాలేదు, ఒక గరిటెడు ఆవా మెంతి గుండ వేసుకోండి. చిన్న గరిటెతో గరిటెడు అనమాట. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే ముక్కలు ఉప్పు కొలిచామో అదే గ్లాస్ తోటి గ్లాసు నిండా కారం వేసుకోండి. ఇవి పక్కా కొలతలు అనమాట. చాలా టేస్టీగా వచ్చేస్తుంది పచ్చడి. ఐదు గ్లాసుల ముక్కలకి ఒక గ్లాస్ కారం, ముప్పావు గ్లాస్ ఉప్పు, ఒక గరిటెడు ఆవా మెంతి పౌడర్ అనమాట. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకుని పక్కన దాంట్లో వేరుశనగ నూనె వేసుకుని కాగుతూ ఉండనివ్వండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కల్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కాగిన నూనెలో ఇంగు వేసుకోవాలండి. ఇంగు అనేది మాగాయికి చాలా ఇంపార్టెంట్ అనమాట. కొద్దిగా ఎక్కువ వేసుకోండి. మీకు కనుక ఇంగు వాసన పెద్దగా నచ్చదనుకుంటే కొద్దిగా వేసుకోండి, కానీ ఇంగువే బాగుంటుందండి మాగాయికి. ఇప్పుడు ఈ కాచిన నూనె మనం ఉప్పు, కారం, ఆవా మెంతి కలిపిన మామిడికాయ ముక్కల్లో వేసేసుకుని పచ్చడిని బాగా కలిపేసుకోండి. మాగాయి పచ్చడి అనేది రెడీ అయిపోయినట్లేనండి. బాగా ఎండ ఎక్కువగా ఉంటే మూడు నాలుగు గంటలు ఎండలో పెట్టుకుని తడిపోయిన తర్వాత కలిపేసుకున్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఎండ తక్కువగా ఉంటే పొద్దున్న పెట్టుకుని సాయంత్రం దాకా ఉంచి సాయంత్రం కలిపేసుకోవచ్చు. అస్సలు పాడవదండి, చాలా టేస్ట్గా ఉంటుంది, నిలవ కూడా ఉంటుందండి. ఈ పచ్చడి వెంటనే ఊరుతుంది. మనం వెంటనే కలుపుకు తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. బాగా ఎండిన మాగాయి ముక్కలు అయితే కొంచెం పులుపు దిగడానికి టైం పడుతుంది కదా, ఈ మాగాయి అలా కాదండి, వెంటనే మనకి చాలా టేస్ట్గా ఉంటుంది, వాడేసుకోవచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుందండి. మీకు ఒకవేళ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మాగాయి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మామిడికాయ పులుపుని బట్టి ఉప్పు కారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. పులుపు కొంచెం తక్కువ ఉంటే ఉప్పు కూడా కొంచెం తక్కువ పడుతుంది. పచ్చడి అంతా తయారైపోయాక అప్పుడు మీరు కావాలనుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. Thanks for watching.